Hi friends, Krupa home అండి. నా పేరు భాను, మా ఛానల్ పేరు కృపా హోము. నేను చాలా రోజుల నుంచి వీడియోలు చేస్తున్నాను. ఇప్పుడు వీడియో చేస్తున్నాను ఏంటంటే అండి, ఇది మనకి బ్రహ్మకమల మొక్కలు ఉంటాయి కదా, దాన్ని పెద్ద ప్లాంట్ ఉంది. దాని ప్లాంట్ నుంచి నాలుగైదు ఆకులు తీసానండి నేను. ఆకులు తీసి అవి కట్ చేసి ఇప్పుడు రీపాటింగ్ ప్లాంటింగ్ చేస్తున్నాను. నా దగ్గర అయితే మట్టి లేదు. పాత కుండీల్లో ఉన్న మట్టి తీసేసిందంతా కలిపి అడుగుని కొమ్మలు అవి ఇవి వేసేసి చేస్తున్నాను. అలా అలా చేసి పెడుతున్నాను అనమాట. నేను నా దగ్గర ఎక్కువ మట్టి నేను అవి ఏం కొనండి, అంత వేస్ట్ మట్టితోనే వేస్ట్ మెటీరియల్తోనే చేస్తాను. ఇంతకుముందు వీడియోలు కూడా చూసి ఉండి ఉంటారు మీరు. నేనైతే ఒకటే కొంటానండి. ఏంటంటే అది ఆవుగత్తం. మనకి చందానగర్లో శివాలయం ఉంది కదా, ఆ చందానగర్ శివాలయం దగ్గరికి వెళ్ళి నేను ఆవుగత్తం తీసుకొచ్చుకుని దాంతోనే చేస్తానండి. ఎప్పుడైనా చేస్తే ఎగ్ ఆయిల్ చేస్తాను, లేకపోతే ఇంకేం చేయను, అవే ఇస్తాను నా మొక్కలు. అంత నేనేమి కూరగాయల మొక్కలు పెంచను, ఎందుకంటే ఒక్కొక్క రోజు నేను వాటర్ ఇవ్వకపోతే, ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పాను, ఇదే సోది చెప్తుందని అనుకుంటారు. అందుకని డైరెక్ట్గా వీడియోలోకే వస్తున్నాను నేను. అదిగోండి ప్లాంటింగ్ చేస్తున్నాను చూసారా, లీఫ్లు ఖచ్చితంగా మొలుస్తాయండి. ఎందుకంటే నేను ఇంతకు ముందు పెట్టి ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను బ్రహ్మకమల ఆకులు. అలా మామూలుగా నేను గార్డెన్ వర్క్ చేసుకున్నప్పుడు ఏదన్నా చిన్న కొమ్మ ఆకు తగిలిన అంత గమ్మున ఏమి ఇరిగిపోదు. ఇరిగిపోకపోయినా సరే ఏదో కుండీలో నేను ఏదో ఒక మొక్కని వెరైటీగా పెడతా ఉంటాను అనమాట. అలాగ వస్తూ ఉంటాయి. అలా ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను. ఇప్పుడు కూడా ఇలాగే నాలుగైదు ఆకులు కావాలని పెడుతున్నాను, వీడియో చేద్దామనేసి. మంచి మొన్న ఎండాకాలంలో అయితే అండి బాగా ఎండ తగిలేసి, ఫుల్ ఎండ తగిలేసి మొత్తం ఎల్లో కలర్ అయిపోయింది. ఇప్పుడిప్పుడే కొంచెం గ్రీన్ కలర్లోకి వస్తుంది. అంటే లీఫ్లు కూడా చూడండి ఎల్లో కలర్లోనే ఉన్నాయి. అలా ఎల్లో కలర్లో కాకుండా గ్రీన్ కలర్లో ఉంటే చాలా బాగుంటుంది మా ప్లాంట్. మా మేడ మీద కాబట్టి మొత్తం ఎండ, ఈ సంవత్సరం బాగా ఎండలు కాసినాయి కదండి, దానివల్ల బాగా ఎల్లో కలర్ అయిపోయింది. ఇప్పుడు గ్రీనిష్లోకి వచ్చింది, కొంచెం బాగానే ఉంది మొక్క. అందుకనేసి కొంచెం తీసేసాను. కొత్త కొత్త ఆకులన్నీ వస్తాయి, మళ్ళీ కొమ్మలు వస్తాయి అనేసి. ఎగ్గాయలు వేస్తే బాగా వస్తాయండి. ఇది నేను రీపోటింగ్ చేయడానికి జేడ్ ప్లాంట్ అండి. ఇది మెయిన్ ప్లాంట్ కాదు, మదర్ ప్లాంట్ కాదు, దాని నుండి వచ్చిన కొమ్మలు ఇవి. దాని నుండి వచ్చిన కొమ్మల్ని నేను ఇలా చేశాను. కాబట్టి ఇది దానికి వైర్ కట్టి ఇలా లవ్ షేప్లో చేద్దామా, రౌండ్గానే మధ్యలో ఉయ్యాలు కట్టి పాపాయి లాగా పెడదామని అనుకున్నాను. కాబట్టి అందుకనే పెద్ద కుండీలోకి మారుస్తున్నాను నేను. చూడండి, ఎలా ఉంది దాని అది ఆ తీగ నిలబడట్లేదు.
వీటికి ఇలాంటి కటింగ్ అనుకుంటారు.
దానికి ఏదన్నా పెడదామనేసి అటు ఇటు చూస్తున్నాను కానీ ఏం దొరకలేదు.
ట్రై చేద్దాం. మట్టి కానీ
ఒక చిన్న ఎదురు కర్రకే ఆ తీగను కట్టి దాంట్లో పెట్టి ఆ మట్టిలోకి వెళ్ళిపోకుండా ఎదురు కర్ర ఎదురు కర్ర ఎదురు బొంగుది ఇరిచాను దాన్ని చిన్న మొక్క.
మట్టి పెట్టాను అనుకో, దీనికి ట్రై చేస్తే బాగుంటుంది అన్నట్టు. కటింగ్స్తో పెట్టాను, ఇలా వచ్చినాయి. దీన్ని ఇప్పుడు కట్ చేసి మళ్ళీ పెడతాను నేను.
అదే మధ్యలో పెట్టేసి నేను కట్టడానికి ముందు వీడియో మళ్ళీ వచ్చేసిందండి.
కొత్త రిపోర్టింగ్ చేస్తాను, కటింగ్ చేస్తాను, రిపోర్టింగ్ చేస్తాను.
అందులో తీసింది ఇందాక పెట్టలేదు అనేసి ఇది మళ్ళీ పెట్టాను ఇప్పుడు నేను. కాబట్టి మీరు నా వీడియో సరిగ్గా లేదని అనుకోవద్దు. గార్డెన్ వర్క్ చేయడం చాలా కష్టపడతాను నేను.
ఇది కటింగ్స్ నేను తర్వాత
కాకపోతే నాకు వీడియో తీసేవాళ్ళు, ఎడిటింగ్ చేసేవాళ్ళు ఎవరూ లేరు.
ఈ కటింగ్స్ కూడా మళ్ళీ నేను పెట్టి, అంటే నా దగ్గర కటింగ్స్ చాలా ఉన్నాయి పెట్టినవి, అవన్నీ ఎవరికైనా కావాలంటే ఇస్తాను.
ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మా అబ్బాయి వాళ్ళు పట్టించుకోరండి నన్ను. ఏదో నా సరదా కొద్దీ చేస్తున్నాను, డబ్బులు వస్తాయని మాత్రం అయితే కాదనుకోండి.
ఏం చేసుకుంటాం మొక్కలన్నీ నేను మొక్కలు.
నేను కూడా అందరిలాగా గార్డెన్ వర్క్ చేస్తున్నాను అని తెలుసుకోవడం కోసం. వాటర్లో పెంచిన మొక్కలకైతే నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది చూసారు వీడియో నాది, కామెంట్స్ కూడా పెట్టారు. అందులో ఏం వాటర్ వేస్తున్నారు, ఏమి ఇస్తున్నారు మొక్కలకి అనేసి. కానీ ఎలిఫెంట్ లీవ్స్ అని ఉంటాయి చూడండి, అదైతే చాలా బాగా పెరిగిందండి నాకు.
ఇప్పుడు దీన్ని తీసేసి నేను కొంచెం పెద్ద కుండీలో పెడతాను అనుకుంటున్నాను.
అప్పుడు ఈ ఇప్పుడు దీన్ని కట్ చేసిన కొమ్మలు కూడా నేను ఏం పాడేయనండి. మళ్ళీ వేరే దాంట్లో పెట్టి నేను మళ్ళీ దాన్ని రీపాటింగ్, మళ్ళీ ప్లాంటింగ్ చేస్తాను.
దీనికి ఎక్కువ కన్నాలు ఉన్నాయి కదండి, అందుకనేసి నేను ఖాళీ నీళ్ళు ఎక్కువ పెట్టుకుంటున్నాను.
దానికి ఎక్కువ కొమ్మలు ఉన్నాయి కానీ నేను మైకా కాగితం పెట్టాను ఇంతకు ముందు. అదిగోండి మైకా కాగితం తీసేస్తున్నా.
ఎందుకంటే నేను రోజు వాడతాను, రెండు మూడు రోజులు ఒకసారి, నాలుగు రోజులు ఒకసారి.
ఇప్పుడు వేరే కుండీలో పెట్టి చక్కగా దాన్ని మళ్ళీ ఆ వైర్ కట్టి దానికి అన్నీ చేస్తాను. అలా చేయడం వల్ల మొక్కలతోటి ఉండడం వల్ల చాలా ఆనందం, చాలా ఆరోగ్యం ఉంటుందండి. నాకు ఇంతకుముందు మోకాళ్ళ నొప్పులు అయ్యి ఉండేవి, ఇప్పుడు కొంచెం వరకు చాలా బెటర్ అయింది. నీ ఒళ్ళు కూడా తగ్గిందండి. పైకి కిందకి నడవడం వల్ల మాకు పెరటి తోట కూడా ఉంది కదా, చూసారు కదా మీరు ఇంతకుముందు. పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయండి. అవి వేసినవి కొన్ని అయితే వేయలేని కొన్ని. ఈ మధ్య మా వెనక వీధిలోని మా రోడ్డు తవ్వేశారండి. రోడ్డు తవ్వేసి ఆ రాళ్ళన్నీ తెచ్చి అక్కడ వేసేసారు. ఇంతకు ముందులాగా వెళ్ళడానికి భయం వేస్తుంది, ఏమన్నా పాములు వచ్చేస్తాయేమో, కన్నాల్లో అవి దూరి వస్తాయేమోననేసి. అయినా కానీ చేస్తున్నాను నేను. ఎందుకంటే మొక్కలు ఇష్టం ఉన్నవాళ్ళు ఇప్పుడు పొలాల్లో పాములు రాకుండా ఉంటాయి ఏంటండి, అందుకనేసి అలాగే పాములు వచ్చినా పర్వాలేదు. ఇంతకు మొన్న పాము మా స్కూటీలోకి దూరేసింది. వీడియో తీద్దాం అనుకునేసరికి మా అబ్బాయి తీసి పారేశారు. అలా డిక్కీలో వచ్చి పడుకుందండి పాము. అదేదో బగ్గి బగ్గిల కింద ఉంది, పొడపాము ఏదో అంటారట దాన్ని, నాకు తెలీదు. బాగా పెద్దగా ఏమీ లేదు, మూరడంత ఉంది. ఫోటో తీసాడు. ఇదిగోండి అలా అవి నిలబడడం లేదనేసి దానికి దారం పెట్టి కట్టాను. కాకపోతే చాలా బాగా వచ్చింది.
చూస్తున్నారు కదా మీరు నా వీడియోలన్నీ ఎలా ఉన్నాయన్నది చెప్పాలండి, ఎలా ఉందని చెప్పాలి. అందులో పెట్టేశాను. పెట్టేసి మట్టి వేసేసి ఆ వైర్ కూడా పెట్టాను. వైర్కి చుట్టి దారం కడితే చాలా బాగా వచ్చింది, చాలా బాగుందండి. మంచిగా అలాగా వెరైటీ వెరైటీగా నేను ఒక చిన్న బొమ్మను తీసుకొచ్చి దానికి ఉయ్యాలు కూడా కట్టాలనుకుంటున్నాను. కడతానండి ఉయ్యాలు. ఇంకేంటంటే నా దగ్గర మనీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే ఇస్తాను. జేడ్ ప్లాంట్స్ కూడా చిన్న చిన్నవి కానీ నాలుగైదు కుండీల్లో ఉన్నాయి. వాటర్లో పెంచే మొక్కలను కూడా దీని తర్వాత అంటే ఉంది, ఈరోజే తీసాను, చాలా వీడియో తీసాను. కాకపోతే అంత లెంత్ ఎక్కువైపోతుంది, దాన్ని సెకండ్ పార్ట్ కింద పెడదాం వాటర్లో పెంచే మొక్కలని అనేది. అంటే ఇంతకుముందు ఒక వీడియో చేశాను వాటర్లో పెంచే మొక్కల్ని. అవేంటంటే ఇప్పుడు మనం మళ్ళీ క్లీన్ చేసి వాటర్ ఎలా ఇవ్వాలి, ఏం చేయాలి, ఇంకంటే కిందన ఉన్నాయి కదా, అక్కడ కిందన కనబడుతున్నాయి మీకు, అయ్యే వాటర్లో పెంచే మొక్కలు వాటర్లోనే ఉన్నాయి. వాటర్ తోటి మీకు చూపిస్తాను నేను. మొక్కల్ని పెంచడం ఒక అద్భుతం అండి. ఒక్కసారి మనం మొక్కలు పెంచడం మొదలు పెట్టామంటే ఒక్క కుండీ పెంచుదాం, రెండు కుండీలు పెంచుదాం అనుకుంటాం, కానీ అస్సలు ఆగదండి. అలా పెంచుతూనే ఉంటాం. మన ఇంట్లో వచ్చిన చూడండి కటింగ్ చేసినవి కూడా కొమ్మలు పాడైపోతాయి. నా దగ్గర అయితే అన్ని ఆర్నమెంట్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయి. కొలియాసులు గట్రా కట్ చేస్తూ ఉంటాను పెద్ద పెద్దవి వచ్చినప్పుడు. వాటిని మళ్ళీ నేను వేరే కుండీల్లో పెట్టి చేస్తాను. ఇప్పుడు ఈ ఈ జెడ్ ప్లాంట్ కట్ చేసానా, దాన్ని మళ్ళీ చిన్న చిన్న కొమ్మలన్నీ కూడా వేరే దాంట్లో పెడతాను. అలా పెట్టి దాన్ని ఇంకా గ్రో చేస్తూ ఉంటాను. ఎవరికైనా కావాలన్నప్పుడు, ఎవరైనా అడిగినప్పుడు కూడా ఇస్తూ ఉంటానండి. అలాగా ఎందుకండి మనం కొనుక్కోవడం అంటే ఒక్క కొమ్మ, నేనైతే చాలా జీరో బడ్జెట్లో చేస్తున్నానండి గార్డెన్. ఏవి కొనలేదు మొక్కలు, ఏవో కొన్ని మొక్కలు కొన్నాను, ఏవో ఒక రెండు మూడు వేరెట్టుకొని ఉండి ఉంటాను. కానీ నా దగ్గర అయితే చాలా మొక్కలు ఉన్నాయి. ములగ మొక్క కూడా వేసానండి కొమ్మతోటి.
ఇలా కట్టడం వల్ల మనకి ఇలాగా అల్లుకుంటుంది.
ఈసారి చూపిస్తాను. చెరుకు పెట్టాను, అన్నీ పెట్టాను. చూడండి ఎంత అందంగా ఉందో. ఇప్పుడు ఇంకొంచెం దానికి ఇదేస్తే చాలా బాగుంటుంది అనమాట.
నేను ఎప్పుడు నేను చాలా రోజులు అయిందండి ఇది కట్టక, అందుకని ఇలా అయిపోయింది. ఎప్పటికప్పుడు మనం ఇలాగ ఒక చెట్టు కట్టుకుంటూ ఉంటే బాగుంటుంది.
మధ్యలో ఉయ్యాలు కడితే ఇంకా సూపర్ ఉంటుంది. చూసారు కదా ఎంత అందంగా ఉందో. ప్లీజ్ ప్లీజ్ అండి, నా వీడియో చూసి మీరు లైక్ చేయకపోయినా పర్వాలేదు, నా వీడియో ఎలా ఉంది కామెంట్ మాత్రం పెట్టండి ప్లీజ్ అండి. అడుగుతుంది కుటుంబ సభ్యులందరూ నాకు ఇరవై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, కానీ అందులో సగం మంది చూసినా కూడా ఒక వీడియోకి కనీసం వెయ్యి వ్యూస్ వచ్చినా చాలనుకుంటున్నాను నేను.
దీనికి మనం ఇక్కడ కొంచెం ఇదైన తర్వాత
చూడమని చెప్తున్నాను.
చిన్న ఉయ్యాల ఇలాగా ఊగడానికి చాలా బాగుంటుంది.
ప్లీజ్ అండి, నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదా ఎలా ఉంది?
ఉంటానండి మరి. ఉండండి. ఈ రకంగా చూడండి ఎంత బాగా.